కుడిచెవి బాగా వినపడటం లేదంటూ వచ్చాడు ఒక పెద్ద మనిషి. డాక్టరు పరీక్ష చేసి చెవిలోంచి ఒక ఠోళి దమ్మిడీలో సగం తీసి పడేశాడు. అరే, ఇప్పుడు బాగానే వినిపిస్తోంది, ఇదేనన్నమాట ఈ మూడు నెలల నుంచి మాట వినిపించకుండా చేస్తోంది అన్నాడు మాజీ బధిరుడు. అంటే ఇది చెవిలో ఉందని తెలుసు అన్నమాట, తీసేసుకోపోయారా అన్నాడు డాక్టర్ ఆశ్చర్యంతో. ఎందుకు, తీస్తే ఖర్చు అయిపోతుందని అక్కడే ఉంచాను అన్నాడు ఆయన. ఒక పెద్ద మనిషి చనిపోతూ ఆస్తిలో కొంత భాగం ముగ్గురు మిత్రులకు రాశాడు. అయితే ఆ ముగ్గురు తన చి చితి మీద ఐదేసి రూపాయలు పడేయాలని షరతు పెట్టాడు. చితి మీద ఒక ఆసామి ఐదు విచ్చు రూపాయలు పడేశాడు, కరిగాక వెళ్ళి తీసుకోవచ్చు అంటూ. వెంటనే రెండో అతను పది రూపాయల కాగితం పడేసి చితి మీద రూపాయలు ఐదు తీసుకున్నాడు. మూడో అతను చేతికి నిప్పు పెట్టేదాకా ఆగి చితికి నిప్పు పట్టేదాకా ఆగి చచ్చిన సుబ్బారావు పేర పదిహేను రూపాయలకి చెక్కు రాసి అది అందులో పడేసి పది రూపాయల నోటు తీసుకున్నాడు. మన్నాడు ఆ చెక్కుకు బ్యాంకుకు ఆ చెక్కు బ్యాంకుకు వచ్చిందని, సుబ్బారావు స్వయంగా వచ్చి చెక్కు మార్చి పదిహేను రూపాయలు తీసుకున్నాడని తెలిసింది. ఈయన పోయినట్టు బ్యాంకుకి తెలియదట. మన పెద్ద శెట్టికి నత్తి ఇట్టే పోయింది. ఎలాగో ఎవరన్నా యోగి? అబ్బే, మొన్న చెన్నపట్నంలో ఓ కంపెనీతో ట్రంక్ టెలిఫోన్ మీద మాట్లాడాల్సి వచ్చింది. ఆ దెబ్బతో ఎక్కడి నత్తి అక్కడ ఎగిరిపోయింది. ఒక లుబ్ధుడు తెగించి బైస్కోప్ చూడబోయాడు పావలా టిక్కెట్ కొనుక్కుని. ఆట సాగుతూ ఉండగా పంఖా ఊడి అతని నెత్తిన పడింది. బాగా దెబ్బలు తగిలాయి. సినిమా యజమాని కోర్టుకెళ్ళొద్దని బతిమాలి నష్టపరిహారంగా వైద్యుడు ఖర్చులు, రెండు వేల రొక్కం, యావజ్జీవితం ఉచితంగా సినిమా చూడడానికి పాసు ఇచ్చాడు. కట్నం అడగకుండా అతని కూతుర్ని తన కొడుకు చేసుకుంటానని మాట ఇచ్చాడు. అన్నీ పుచ్చ పుచ్చుకున్నాక క్షతగాత్రుడు ఇంకా నసుగుతూ మూలుగుతూ కూర్చున్నాడు. ఇంకేమిటి ఇవ్వమంటారు అన్నాడు సినిమా హాల్ అతడు దుఃఖం ఆపుకుంటూ. మరేం లేదు, ఆవేళ పావలా ఇచ్చి టిక్కెట్ కొని వచ్చారు, బైస్కోప్ చివరంటా చూడనే లేదు కదా, ఆ డబ్బులు కూడా వాపసు ఇస్తే అన్నాడు లుబ్ధావధాని. ముసలాయన రైలు ఆగినప్పుడల్లా దిగి స్టేషన్లోకి పరిగెత్తి రైలు కదిలేసరికి ఒగరుస్తూ వచ్చి పడుతున్నాడు రైల్లో. ఏం కావాలో చెప్తే నేను తెస్తాను, మీరు హైరాణ పడకండి అన్నాడు యువకుడు. అబ్బే, రైలు టిక్కెట్లు కొంటున్నా అన్నాడు ఆయన. ప్రతి స్టేషన్లోనునా అన్నాడా యువకుడు. మరే బాబు, సుస్థి చేసింది, బతకడం కష్టమని, ప్రాణం ఎప్పుడు పోయినా పోవచ్చని చెప్పాడు డాక్టర్ గారు. ఒక్కసారి చివరికంటా టిక్కెట్ కొనేశాక తీరా హరి అంటే దండగని పక్క పక్క స్టేషన్కి కొంటున్నాను అన్నాడు ఆయన ఆయాసపడుతూ.
ఏమేవ్ ఏమేవ్ నేను ఇవాళ బస్సు వెనకే పరిగెత్తుకొచ్చేసి బేడ డబ్బులు ఆదా చేశాను చూసుకో అన్నాడు ఆఫీస్ నుంచి వచ్చిన భర్త సగర్వంగా వగరుస్తూ. ఆవిడ మూతి విరుచుకుంది. నిక్షేపంలా ట్యాక్సీ వెనక పరిగెడితే మూడు రూపాయలు ఆదా అయ్యేది కదా అంది బేడకాసులు లాక్కుంటూ. రాత్రి నాటకానికి మీరు రాలేదు కానీ పిన్ని గారు, మహా బాగుంది, జనం బాగానే వచ్చారు, సగం హాలు నిండింది. పోదు నీ కబుర్లకేం, సగం హాలంతా ఖాళీ అయినట మా వారు చెప్పారు. ఇరుగు పొరుగులుగా ఉండి విడిపోయిన అమ్మలక్కలిద్దరూ ఒక పేరంటంలో కలుసుకున్నారు. మాకిప్పుడు మంచి పొరుగు దొరికింది, హాయిగా ఉన్నాం పోరు లేకుండా అంది ఒక ఆవిడ. మేము అంతే, మాకు మంచి పొరుగు దొరికి మేము హాయిగా ఉన్నాం పోరు లేకుండా. ఏమిటి మీరు ఆ ఇల్లు మారారా? లేదు, మేము అక్కడే ఉన్నాం మీరు వెళ్ళాక. ఫైర్ ఆఫీసులో ఫోను గడగడ మోగింది. హలో, ఎక్కడండి అగ్ని ప్రమాదం అన్నాడు అగ్నిమాపక దళోద్యోగి. చూడండి, మా వారు మద్రాసు వెళ్ళేటప్పుడు మళ్ళీ కొన్ని కొత్త మొక్కల విత్తనాలు తెచ్చారు అంది ఫోన్లో కంఠం. హలో, నిప్పెక్కడండి? అవి ఇప్పుడే పైకి వచ్చాయి, లేత మొక్కలన్నమాట. నిప్పెక్కడండి? గులాబీల వరుస, కోటన్ కుండీలు అవి మీరు చూసే ఉంటారు. నిప్పు ఎక్కడంటే చెప్పవేంటమ్మా? అన్నీ బోలెడు డబ్బు పోసి శ్రమపడి పెంచిన మొక్కలు. ఆ తోట మా ప్రాణం లాంటిది. దేవుడా, ఎందుకు ఫోన్ చేశావమ్మా? మీ తోటగోల మాకెందుకు? కొంపకి నిప్పంటుకోలేదా? వస్తున్నా వస్తున్నా, అది చెబుదామనే. మంటలార్పే సందట్లో మా తోట మటుకు తొక్కకుండా మీ వాళ్ళని అదుపాజ్ఞంలో పెట్టండి, మరేం లేదు. మరు మా పొరుగు వాళ్ళింటికి నిప్పంటుకుంది, చప్పున రండి. ఆ కాకకి మా మొక్కలు వాడిపోతున్నాయి. ఒక రచయిత పత్రికా ఆఫీసుకు వచ్చి పెద్ద కట్ట, రచనల కట్ట బల్ల మీద పడేశాడు. అయ్యా, నా లేత రెక్కలు విప్పి సారస్వత ప్రపంచంలోనికి ఎగిరి వచ్చానండి. రచనలు చేసి పత్రికలకు అమ్మి జీవించాలని ఆశయం అన్నాడు. ఓహో, ఏవైనా అమ్మారా? ఇంతవరకు నా సైకిలు, రిస్ట్ వాచి, ఉంగరం, పోగులు అమ్మానండి. కాదలుచుకున్న మహాకవి నర్సయ్య అంత పని చేసేలోగా డబ్బు లేక రాక అద్దె బకాయి పడ్డాడు. ఇంటాయన వెళ్ళగొట్టడానికి వచ్చాడు. చూడండి సార్, తొందరపడకండి. ఈనాడు నేను అమాయకుడిని కావచ్చు, కానీ త్వరలో నా రచనలు మహాకావ్యాలై నేను మహాకవిని కాగానే ఈ ఇంటికి ఖ్యాతి కలుగుతుంది. వేలాది జనం వచ్చి మహాకవి నర్సయ్య గారు ఒకప్పుడు రచనలు చేసింది ఈ గృహంలోనే అని చెప్పుకుంటారు కొన్నాళ్లలో. ఏళ్ళెందుకు, ఇవాళ సాయంత్రానికి మీరు అద్దె కట్టకపోతే రేపొద్దునుంచే చెప్పుకుంటారు అన్నాడు ఇంటాయన.
ఏమండి, కుంపటి అంటించే చిత్తు కాగితాలు అయిపోయాయి, ఎలాగా? అలాగా అయితే ఉండు, ఈ పూట పిల్లలకి పరీక్ష పెడతాను. ఎందుకండి, ఇవాళ మీ రచనలు పత్రికల నుంచి తిరిగి వచ్చే రోజేగా. చావు బతుకులు. ఏవోయ్ రంగా, మొన్న మసూచికం పోసి చనిపోయింది నువ్వా, మీ అన్న తమ్ముడా అని అడిగాడు ఒక ఆయన. నేనేనండి అన్నాడు రంగడు వినయంగా. పెద్దాయనకి ఏం పాల్పోక మాట తోచగా భలే చమత్కారివే అంటూ రంగయ్య భుజం తట్టాడు. చేతికేం తగలేదు తగలలేదు. రంగయ్య మాయమైపోయింది. హలో కులాసా అన్నాడు అప్పారావు. అరే మళ్ళీ ఎలా వచ్చావురా? నువ్వు ఆ మధ్య చచ్చిపోయావుగా, మళ్ళీ ఎలా వచ్చావు? నువ్వు చావలేదా అన్నాడు రెడ్డి జేబు గట్టిగా పట్టుకుని. చావకి నిక్షేపంలా చచ్చాను. నా దానానికి దానికి నువ్వేగా అప్పిచ్చావు మా అన్నయ్యకి. మరి మరి మళ్ళీ ఎలా వచ్చావు? నేను రాలేదు, నువ్వే వచ్చావు. నువ్వు చచ్చిపోయి గంట అయింది అన్నాడు అప్పారావు. విమర్శలు. నా కొత్త నవల మీద పత్రికలో విమర్శ వేయించండి అంటూ రచయిత ఒక పుస్తకం అందించాడు. పుస్తకం బాగా నలిగి చిరిగిపోయింది. పబ్లిషర్ నాకు ఒక్కటే కాపీ ఇచ్చాడండి. మా అబ్బాయి దాన్ని నలిపి చింపేశాడు, అంతే, మరోలా అనుకోకండి అన్నాడు రచయిత. అయితే ఇంకా నా విమర్శ ఎందుకు, మీ అబ్బాయి అభిప్రాయం తెలుస్తూనే ఉందిగా అన్నాడు సంపాదకుడు. పరియాచకులు. భవతీ భిక్షాందేహి అన్నాడు యాచక శాస్త్రి. ఇస్తారా ఇవ్వరా చెప్పండి అన్నాడు యాచకరాజు. ఎట్టమ్మా ఎట్టు, ఈ జన్మలో ఎట్టావో పై జన్మలో పట్టెడు దొరుకుద్ది, మధ్య నాకేటి అన్నాడు శ్రేష్ఠి. ఆ ఎడంచేత్తో కాసిన బియ్యం ఇటు కూడా తగలేయండి అన్నాడు యాచకరావు. అందులో కాసింది నాకివ్వరాదు అన్నది వీరముష్టి వీరముష్టి. బాబు, కుంటోడికి కానీ డబ్బు ఇవ్వండి బాబు. అదేమిట్రా నీ కాలు నిక్షేపంలా ఉంటే? నాకు కాదులేండి, రోజూ ఇక్కడ కూకునే కుంటోడు ఇయ్యాల మ్యాట్నీకి వెళ్ళాడు. ఆడి తరఫున నాను కూకున్నా. మంది చెవుడు మూగ గుడ్డిలేండి, ఈయంది ఈఎన్టీ డిపార్ట్మెంట్ అన్నమాట. రివాజుగా ధర్మం చేసే ఆసామిని చూడగానే చేయి చాచాడు యాచకుడు. అర్జెంటు పని మీద పోతున్నా, వచ్చేటప్పుడు ఇస్తాలే అన్నాడు ఆయన. అరువులు ఎట్టకండి బాబయ్య, అరువుల వల్ల చాలా నష్టపోయాను నేను. నిగనిగలాడుతున్న కొత్త కారులోంచి చెయ్యి ఒకటి యువతలికి వచ్చింది. బాబు కానీ అంది లోపలి కంఠం. ఇదేమిటి వరుస అన్నాడు దానయ్య తెల్లబోయి. లాటరీలో కారు వచ్చిందండి, పెట్రోల్కి డబ్బులు లేవుగా, అందుకని ఇక్కడే కూకొని మామూలుగా ముట్టెత్తుకుంటున్నాను అన్నాడు కారులో యాచకుడు. సంగీతం.
సంగీతానికి హాస్యానికి ఇతరత్ర బంధుత్వ మాట ఎలా ఉన్నా సంగీతం మించి సంగీతంలోంచి చాలా హాస్యం ఆవిర్భవించింది. నాటకంలో సావిత్రి వేషం వేసిన ఆవిడ ఏడవటం బాగా రాదండి అంటే దానికే నీకు తోచిన పాట పాడేస్తే సరి అన్నాడు కాంట్రాక్టరు. న్యాయమూర్తి ఒక కేసులో ముద్దాయికి శిక్ష విధించబోతూ నిన్నెక్కడో చూచినట్టుందే, ఎక్కడ చెప్పమా అన్నాడు. చిత్తం, మీరు ప్లీడర్గా ఉన్నప్పుడు మీ రెండో అమ్మాయికి సంగీతం చెప్పడానికి వచ్చేవాడినండి. అలాగా, అయితే ఇరవై ఏళ్ళు ఖైదు విధిస్తున్నాను అన్నాడు జడ్జి. ఒక గాయకుడు అడవిలో కూర్చుని పాడుతూ ఉంటే సింహాలు, ఏనుగులు, పులులు, చిరుతలు వగైరాలన్నీ చుట్టూ చేరి విని ఆనందిస్తున్నాయి. ఒక చిరుతపులి మాత్రం హఠాత్తుగా దూకి గాయకుడిని మింగేసింది. మిగతా జంతువులన్నీ దాన్ని ముఖం వాచేలా చివాట్లు పెట్టాయి. అంత చక్కగా పాడుతున్న వాడిని ఎలా పొట్టన పెట్టుకున్నావు అని. ఛా, పాడుతున్నాడా, నాకు కాస్త చెముడు కదూ వినపడలేదు అని నాలిక కరిచింది నాలిక కరుచుకుంది చిరుతపులి. హింసధ్వని. ఒక గానసభలో గాయకుడిని ఒక పెద్ద మనిషి లేచి సినిమా పాటలు పాడమని కోరాడు. ఆ గాయకుడు వెంటనే మూగ మనసుల్లోని పాట పాడాడు. ఇంకా పాతది పాడండి అన్నాడు ఆ పెద్ద మనిషి. మాయాబజార్లోని పాట అందుకున్నాడు గాయకుడు. అబ్బే, ఇంకా పాతది అన్నాడు. కొంచెం విసుగుతోనే ఆ పాట ఆపి బాలరాజులోది మొదలెట్టాడు. ఏమనుకోక ఇంకా పాత పాట పాడండి పాడండి వినాలని ఉంది అన్నాడు పెద్ద మనిషి. గాయకుడికి ఒళ్ళు మండిపోయింది. మాట్లాడకుండా ఊరుకున్నాడు. పాడరే అన్నాడు అతను. ప్రస్తుతం నేను పాడుతుంది బాగా పాత పాట, మొట్టమొదటి మూకి చిత్రంలోనిది అని సమాధానం ఇచ్చాడు గాయకుడు. ఓ తల్లి కూతురు రేడియో స్టేషన్కి వెళ్ళారు. అమ్మాయి పాట వినిపించింది. ఏమండి, మా చిట్టి తల్లి పాట ఎలా ఉంది, గొప్ప గాయకురాలు అవుతుంది కదూ అంది తల్లి. ప్రస్తుతానికి నోరుంది, మిగతాది నెమ్మది మీద ఒక్కొక్కటే సమకూరితే కాకేం చేస్తుంది అన్నాడు ఆడిషన్ ఆఫీసరు. చలోక్తులు. ఏమండి, ఈ కవర్ మీద పది పైసలు స్టాంపులు ఎక్కువ అతికించారు. అయ్యో చూడు నాయనా, అది రాజమండ్రి దాకానే వెళ్ళాలి. బిళ్ళలు ఎక్కువ ఉన్నాయనని విశాఖపట్నంలో మా వియ్యపురాలింటికి తోలేకుండా చూడు అందావిడ. ఇద్దరు స్నేహితులు తిరుపతి కొండ మించి కారులో దిగి వస్తున్నారు. పాములా తిరిగిన రోడ్డు మీద పాములా మెలికలు తిరిగిన రోడ్డు మీద మలుపు వచ్చినప్పుడల్లా వెనక సీట్లో కూర్చున్నవాడు హడలిపోతున్నాడు. కారు నడుపుతున్న వాడితో కాస్త నెమ్మదిగా పోనీయవోయ్, భయమేస్తోంది అన్నాడు. నేను చెప్పినట్టు చెయ్యి, మలుపు వచ్చినప్పుడల్లా నాలాగే కళ్ళు గట్టిగా మూసుకో, భయం పోతుంది అన్నాడు కారు నడిపేవాడు.
సింగిల్ టీచర్ స్కూల్ మాస్టర్ ఒకరికి భార్య పోవటంతో చాలా దిగులు పడి పై అధికారికి ఇలా సెలవు చీటీ వ్రాసి పంపాట. అయ్యా, మా ఆవిడ హఠాన్మరణం వల్ల నాకు నెల రోజులు సెలవు ఇప్పించగోరుతున్నాను. మీరు ఈలోగా ఇంకెవరినన్నా పంపి ఈ లోటు భర్తీ చేస్తారని విశ్వసిస్తున్నాను. ఎప్పుడూ లేనిది గుళ్ళోకి వస్తున్నావు, దేవుడిని ఏ వరాలు అడిగావు? భార్యకు చాలా జబ్బుగా ఉంది. పెద్దవాడు చెట్టు మించి నుంచి పడి చెయ్యి విరగ్గొట్టుకున్నాడు. అప్పుల వాళ్ళు కోర్టుకు ఈడుస్తున్నారు. ఈ కష్టాలన్నిటికీ అలవడిన ఈ సమయంలో మరేవైనా కష్టాలు నా కోసం ప్రత్యేకించబడి ఉంటే వాటిని వెంట వెంటనే పంప పంపమని దేవుడిని వేడుకుని వచ్చాను. ఒక శతకోటీశ్వరుడు కారులో జార్జ్ వాషింగ్టన్ వంతెన మీదుగా వెళ్ళాడు. వంతెన చివర ప్రభుత్వోద్యోగి కారుని ఆపి అంతా రివాజ్గా కట్టే సుంకం యాభై సెంట్లు ఇవ్వమన్నాడు. అబ్బాయి, నా దగ్గర ఐదు వందల డాలర్ల నోటుకు తక్కువ తక్కువదే ఉండదు మరి అన్నాడు కోటీశ్వరుడు. అంతగా చిల్లర లేదే అన్నాడు ఉద్యోగి. పోన్లే, ఈ వంతెన ఖరీదెంతో చెప్పు, నేను కొంటే సరి అన్నాడు కోటీశ్వరుడు. వెళ్ళలేని కోటు. ప్రపంచం అంతా ఒకే కుటుంబం అని నచ్చ చెబుతున్న పెద్ద మనిషి ఉదాహరణకు ఎదురుగా ఉన్నాయన కోటే తీసుకున్నాడు. మాట వరుసకి మీ కోటే చూడండి, ఊలు ఆస్ట్రేలియా నుంచి వచ్చింది, నూలు ఇండియా నుంచి వచ్చింది, రెండూ కలిపి లాంగ్ షైర్లో బట్ట నేశారు, మద్రాసులో కుట్టించుకుని మీరు తొడిగారు. చూడండి, ఈ ఒక్క కోటు వల్ల ఎన్ని పరిశ్రమలు నడుస్తున్నాయో, ఎందరు కార్మికులు వణిజులు జీవిస్తున్నారో. చిత్రమేస్వండి, ఇంత చేసి నేను ఆ బట్టల షాపుకి దర్జీవాడికి డబ్బు ఇవ్వనే లేదు అన్నాడు శ్రోత ఆశ్చర్యపడి లేస్తూ. సశేషం మిగతా రేపు.